హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. మన వీడియోలతో కొత్త స్టాండ్ వచ్చింది. ఆల్రెడీ ఈ స్టాండ్ గురించి ముందు వీడియోలో చెప్పడం జరిగింది.
అంత దగ్గరికి వద్దులే.
ఈ స్టాండ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చానో, ఎంత కాస్ట్ అయిందో అన్నీ చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్ ఇస్తాను, కావాల్సిన వారు వాచ్ చేయండి. తెలియని వారి కోసం, ఆ వీడియోని మిస్ అయిన వారి కోసం ఈ వీడియోలో డీటెయిల్స్ అయితే ఫుల్గా ఇస్తాను. ఫ్రీగా తక్కువ రేటుకి, అది కూడా ఫ్రీగా, మనకే ఖర్చు లేకుండా heavy Stand, చాలా చాలా స్ట్రాంగ్ స్టాండ్. ఎంత స్ట్రాంగ్ అంటే మనం కూడా కూర్చోవచ్చు స్టాండ్ మీద. అంత హెవీగా ఉన్న స్టాండ్ మనకి ఫ్రీగా దొరుకుతుందంటే మనం ఎందుకు వద్దనుకుంటాం చెప్పండి. ఈ స్టాండ్ అయితే కార్ షెడ్లో మేము తీసుకోవడం జరిగింది. కార్ బ్యాక్ సీట్ ఉంటుంది కదా, ఆ స్పాంజ్ అంతా కాలిపోయిన తర్వాత మిగిలిన సోఫా అన్నమాట. కార్లో బ్యాక్ సైడ్ ఉండే సోఫా అది మేము ఇలా తయారు చేయడం జరిగింది. మధ్య మధ్యలో గ్యాప్ అయితే ఉంటాయి కదా, అక్కడ మన ఇంట్లో ఉన్న వేస్ట్ ఓసులు ఉంటే అవి వెల్డింగ్ చేస్తున్నాం అన్నమాట. ఆల్రెడీ దీన్ని శాండ్ పేపర్తో రబ్ చేసి క్లీన్ చేసి పెయింట్ వేయడం జరిగింది.
అంత దగ్గరికి వద్దులే.
కానీ మీడియం సైజ్ కుండీలు పెట్టడానికైతే ఇబ్బందిగా ఉంది.
ఇంకోటి.
ఈ సీట్కి కింద స్ప్రింగ్స్ ఉన్నాయన్నమాట. ఆ స్ప్రింగ్ల మీద అయితే కుండీలు నిలబడట్లేదు. అందుకని మరలా మేము ఇంట్లో ఉన్న ఓసులు ఉంటాయి కదా, 8 mm ఓసుల్ని కట్ చేసి ఇలా వెల్డింగ్ చేస్తున్నాము. ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్న కుండీలైనా పెట్టుకోవచ్చు. ఇలా మన ఐడియాకి అనుకూలంగా బాగా దగ్గరగా కూడా వెల్డింగ్ చేయించుకోవచ్చు ఎక్కువ ఓసులు ఉంటే. అప్పుడు చిన్న చిన్న ప్లాంట్ పార్ట్స్ కూడా పెట్టచ్చు మనం. ఇలా అయితే నేను కొంచెం మీడియం సైజు ప్లాంట్ పార్ట్స్ పెట్టడానికి వెల్డింగ్ చేస్తున్నాను. మీలో ఎవరికన్నా ఇలాంటి స్టాండ్ కావాలనుకుంటే ఖచ్చితంగా కారు షెడ్యూల్ని అప్రోచ్ అవ్వండి. నాకైతే ఫ్రీగా దొరికింది. నాకైతే ఫ్రీగా రావడం జరిగింది నా చేతులకి. మరి మీరు వెళ్ళిన ప్లేస్ని బట్టి వాళ్ళు ఏమన్నా లోయెస్ట్ కాస్ట్ చెప్తే అలా కూడా తీసుకోవచ్చు. చాలా చాలా స్ట్రాంగ్గా ఉందండి. కింద కోళ్ళు కూడా మేము వెల్డింగ్ చేయించడం జరిగింది. అది ముందు వీడియోలో ఉంది, ఆ వీడియో లింక్ ఇస్తాను, అవసరం అనుకున్నారు వాచ్ చేయండి.
సరిపోద్దండి అలాగా గ్యాప్ అండి.
ఇలా చిన్న చిన్న ఐడియాతోనే మన ఇంట్లో heavy Stand అనేది రెడీ అయిపోతుంది. నవడేస్ ఆన్లైన్లో చాలా స్టాండ్స్ దొరుకుతున్నాయి. నాకు కేవలం వెల్డింగ్కి మాత్రమే మనీ అవ్వడం జరిగింది. పెయింట్ కూడా మాకు ఇంట్లో ఉంది.
ఆ రెండు ఎక్కడ పెట్టి?
ఆల్రెడీ ఇంట్లో ఉన్న పెయింట్ని మేము వేయడం జరిగింది. చెర్రీ రెడ్ పెయింట్ అనమాట ఇది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇది ఆల్రెడీ ముందు చూపించిన స్టాండ్ అనమాట. ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను. పక్క స్టాండ్కి మిగిలిన ఊసలు ఈ స్టాండ్కి కూడా వెల్డింగ్ చేయమంటే ఆ మిగిలిన చిన్న చిన్న ముక్కలు కూడా వెల్డింగ్ చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా రెడీ అయిందో. ఇప్పుడు దీన్ని అయితే నేను ఫుల్ క్లీన్ చేయడం జరిగింది. శాండ్ పేపర్తో రబ్ చేయడం జరిగింది. అలాగే నేను బ్రష్తో కూడా క్లీన్ చేస్తున్నాను. వెల్డింగ్ ఏమైతే చేసామో ఆ ఊసలకి మళ్ళీ పెయింట్ వేయాలి కదా, అందుకని ఈ క్లీనింగ్ అనమాట. నాకైతే ఇలా వెల్డింగ్ చేయించిన తర్వాత మొక్కలు పెట్టడం కన్నా సరదాగా అలా గార్డెన్లో వేసుకొని కూర్చుంటే బాగుంటుంది అనిపించింది. అంత స్ట్రాంగ్గా ఉంది, నిలబడచ్చు. 60 to 70 kgs weight ఉన్నవారు నిలబడచ్చు, కూర్చోవచ్చు. అంత స్ట్రాంగ్గా ఉంది మన మొక్కల స్టాండ్ అయితే. ఇలా నేను బాటిల్ బ్రష్తో క్లీన్ చేస్తున్నాను. మీలో ఎవరికైనా ఈ ఐడియా నచ్చితే వెంటనే కామెంట్ చేయండి. మీ చిన్న కామెంట్ నాకు బూస్టింగ్లో అనిపిస్తుంది. ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఒక రోజంతా ఆరడం జరిగింది. ఎందుకంటే మొత్తం స్టాండ్ తడిచిపోయింది కదా. అలా ఆరిన తర్వాత చెర్రీ రెడ్ కలర్ అనమాట. ఈ చెర్రీ రెడ్ కలర్ హాల్లోనే కూర్చొని వేయడం జరిగింది. చిన్న చిన్న పనులు మనం ఎవరికి అప్పచెప్పకుండా మనం చేసుకుంటే ఆ వస్తువు మీద మనకు ఎంతో అభిమానం అనేది పెరుగుతుంది. ఎందుకంటే మన చేతులతో చేసుకున్న వస్తువు కాబట్టి స్పెషల్ ఎఫెక్షన్ అనేది ఆ వస్తువుపై ఉంటుంది. ఇలా మొత్తం పెయింట్ వేయడం జరిగింది. బ్యాక్ సైడ్ పైన అప్ అండ్ డౌన్ అనమాట. అప్ అండ్ డౌన్ పెయింట్ వేయడం జరిగింది.
ఈ కోళ్ళు అనేవి మేము వెల్డింగ్ చేయించాము. స్క్వేర్ టైపు గొట్టాలు ఉంటాయి కదా, ఆ గొట్టాలను కట్ చేసి 5 to 6 inches size cut చేసి అవి వెల్డింగ్ చేయించడం జరిగిందనమాట. అంటే మనం క్లీన్ చేసేటప్పుడు కానీ తుడిచేటప్పుడు కానీ చీపిరి స్టాండ్ కిందకి వెళ్ళేలాగా వీలుగా ఈ కోళ్ళు అనేది చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, స్ప్రింగులు కనిపిస్తున్నాయా? ఆ స్ప్రింగులు మామూలుగా చేత్తో ప్రెస్ చేస్తే కదలటం లేదు, కానీ కుండీలు పెట్టినప్పుడు మాత్రం కొంచెం కిందకి సాగుతున్నాయి అన్నమాట. అందుకని ఈ ఊసలు చేయించడం జరిగింది. వేసిన తర్వాత 1 డే ఫుల్గా ఆరిందనమాట. ఫుల్గా ఆరిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. చూస్తున్నారు కదా ఎంత బాగుంది ఈ స్టాండ్, చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు కూడా వీలైతే ట్రై చేయండి, ఖచ్చితంగా తక్కువ రేటుకే దొరుకుతుంది మీకు. నాకైతే ఫ్రీగా దొరికింది. మొత్తం ఆరిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఈ స్టాండ్. మరి దీనిపై మొక్కలు కూడా పెట్టి నేను చూపిస్తాను. ఎంత చక్కగా ఉందో చూడండి. ఎవ్వరి గార్డెన్లోని ఇలాంటి స్టాండ్ అయితే ఉండనే ఉండదు కదా. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక పనికిరాని వస్తువుని పనికొచ్చే విధంగా, అది కూడా హెవీ స్టాండ్గా, అది కూడా ప్లాంట్ స్టాండ్గా ఇలా చేసినందుకు నాకైతే ఫుల్ హ్యాపీ అన్నమాట. ఇక్కడ స్ప్రింగ్స్ చూస్తున్నారు కదా, చేతితో ప్రెస్ చేస్తే పెద్ద ఏమీ ఊగటం లేదు, కానీ కుండీ పెట్టినప్పుడు మాత్రం ఒరిగిపోతుంది అనమాట. అందుకనే ఈ ఊసలు మరలా వెల్డింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎంత పెద్ద కుండీ అయినా మనం పెట్టుకోవచ్చు, ఈవెన్ సిమెంట్ కుండీలు కూడా పెట్టుకోవచ్చు, అంత స్ట్రాంగ్గా ఉంది. వెల్డింగ్ చేయించిన ఊసలు అయితే 8 mm ఊసలు అనమాట, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మరి చూస్తున్నారు కదా, మీకు అవైలబుల్గా ఉంటే ఇలాంటి స్టాండ్ అనేది తెచ్చుకోండి. ఇక్కడైతే చిన్న చిన్న కుండీలు కూడా పెట్టుకోవచ్చు, సన్నటి ఊసలు ఉన్నాయి కాబట్టి, కొంచెం గ్యాప్ అనేది తక్కువ ఉంది కాబట్టి. ఏదేమైనా మన గార్డెన్లోకి అయితే 10 నుంచి 12 కుండీలు ఫ్రీగా పట్టే స్టాండ్ అయితే వచ్చింది. మరీ దగ్గరగా పెడితే 15 కుండీలన్నా పెట్టచ్చు, కానీ నీళ్లు పొరపాటున మనం వేయకుండా వేరే ఎవరైనా వేసారంటే కొన్ని మొక్కలు మిస్ అయిపోతాయి అన్నమాట కనబడకుండా. అందుకని ఒక 10 కుండీలు అయితే ఫ్రీగా కనబడతాయి మనకు. మొదల భాగం కుండీ భాగం కనబడితేనే కదా నీళ్ళు వేసేది. అలా 10 కుండీలు అయితే ఫ్రీగా పెట్టుకోవచ్చు. నాకైతే మొక్కలకు నీళ్ళు వేయమని ఎవ్వరికి చెప్పాలని అనిపించదు, ఎందుకంటే ఒక కుండీ వేసి పక్కన కానీ కనబడిన కుండీ ఏదన్నా ఉంటే అది మిస్ చేస్తారు. ఒక్కరోజు చాలు కుండీలో మొక్కలు వాడిపోవడానికి, నీరసించిపోవడానికి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎన్ని మొక్కలు పట్టాయో. నేనైతే 10 మొక్కలు మాత్రమే పెట్టాను, ఎందుకంటే నేను పెట్టిన మొక్కలన్నీ బుషీగా ఉన్నాయి, అందుకని 10 సరిపోతాయని అనిపించింది. ఇలా హెవీగా ఉన్న కుండీలను కూడా మనం పెట్టుకోవచ్చు స్టాండ్ మీద. అంత వెయిట్ అనేది కాస్తుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది కదా, అందుకని వెయిట్ అనేది కాస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.